ఉత్తరాదిపై ప్రకృతి కన్నెర్ర. హిమాచల్కు రెడ్ అలర్ట్ జారీ అయింది. హిమాచల్లో పద్నాలుగు ఎన్డీఆర్ఎఫ్ టీంలు, ఉత్తరాఖండ్లో పన్నెండు, హర్యానాలో ఎనిమిది ఎన్డీఆర్ఎఫ్ టీంలు సహాయక చర్యల్లో పాల్గొంటున్నాయి. హిమాచల్లో భారీ వర్షాలు, ఆకస్మిక వరదలతో అక్కడి నదులు ఉప్పొంగాయి. ప్రత్యేకించి బియాస్ నది ఉగ్రరూపాన్ని దాల్చింది. తీర ప్రాంతాలను ముంచెత్తుతోంది. పార్వతీ నది ఎప్పుడూ లేని విధంగా వరద పోటుకు గురైంది. హిమాచల్ ప్రదేశ్లోని వివిధ ప్రాంతాల్లో అకస్మాత్తుగా విరుచుకుపడిన కుంభవృష్టి బీభత్సం సృష్టిస్తోంది. క్లౌడ్ బర్స్ట్ కారణంగా నలుగురు ప్రాణాలు కోల్పోగా నలభై తొమ్మిది మంది గల్లంతయ్యారు. అనేక ఇళ్లు, వంతెనలు, రోడ్లు ధ్వంసమయ్యాయి. కాంగ్రా, కులు, మండి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో రెడ్ అలర్ట్ ప్రకటించారు. మరోవైపు హిమాచల్ ప్రదేశ్ తో పాటు ఉత్తరాఖండ్లోనూ క్లౌడ్ బర్స్ట్ అయింది. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. ఉత్తరాఖండ్లో క్లౌడ్ బర్స్ట్ కారణంగా పది మంది చనిపోయారు. కేదార్నాథ్ మార్గంలో కాంక్రీంగ్ బ్రిడ్జ్, ఫుట్ బ్రిడ్జ్ కూలిపోవడంతో వందలాది మంది ప్రజలు చిక్కుకుపోయారు. వారితో నాలుగు వందల యాభై మంది కేదార్నాథ్కు వెళ్లే యాత్రికులున్నారు. భారీ వర్షం కారణంగా ట్రెక్ రూట్ ఇరవై నుంచి ఇరవై ఐదు మీటర్ల దగ్గర కొట్టుకుపోయింది. అలకానంద నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. అటు ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో వారం రోజులుగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. మళ్లీ ఈ రాష్ట్రాలకు రెయిన్ అలర్ట్ జారీ అవడంతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, మళ్లీ ఈ రాష్ట్రాలకు రెయిన్ అలర్ట్ జారీ అయింది. మరి సహాయక చర్యల్ని ఎలా కొనసాగిస్తున్నారు? ఎలాంటి అలర్ట్స్ ప్రజలకు ఇచ్చారు అధికారులు?
యా ఈ వర్ష బీభత్సం జరిగిన చోట సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. ఆయా రాష్ట్రాల్లో ఉన్న ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పంపించిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సైతం ఈ సహాయ చర్యల్లో పాల్పంచుకుంటున్నాయి. మరీ ముఖ్యంగా వరస్ట్ ఎఫెక్టెడ్ రాష్ట్రాలుగా మనం చెప్పుకోవాల్సి వస్తే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలను చెప్పుకోవాలి. హిమాలయ రాష్ట్రాలు ఇవి. అక్కడ కురుస్తున్న భారీ వర్షాలు, క్లౌడ్ బరస్ట్ తరహా పరిస్థితుల కారణంగా మెరుపు వరదలు సంభవించి భారీ స్థాయిలో విధ్వంసాన్ని సృష్టించాయి, ప్రాణ నష్టాన్ని కూడా కలిగించాయి. కొన్ని గ్రామాలు నదీ తీరానికి ఆనుకునున్న గృహాలన్నీ కూడా ఆ ప్రవాహంలో కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. రహదారులు దెబ్బతిన్నాయి, బ్రిడ్జిలు కొట్టుకుపోయాయి, కమ్యూనికేషన్ వ్యవస్థ, విద్యుత్ సరఫరా వీటన్నిటికీ కూడా విఘాతం కలిగింది. ఇటు ఉత్తరాఖండ్లోనే చూసుకుంటే ఈ సమయంలో జరుగుతున్న చార్ధామ్ యాత్ర పూర్తి స్థాయిలో దెబ్బతిన్నది. కేదార్నాథ్ యాత్రకు వెళ్లే మార్గంలో సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ వరకు ఉన్న రోడ్డు మార్గం అనేక చోట్ల కోతకు గురైపోయి కూలిపోయింది. అలాగే గౌరీకుండ్ నుంచి యాత్రికులు కాలినడకన కేదార్నాథ్కి వెళ్తూ ఉంటారు. ఆ మార్గ మధ్యంలో సుమారు పదిహేను వందల మంది యాత్రికులు చిక్కుకుంటే అందులో ఏడు వందల ముప్పై ఏడు మందిని ఈ ఉదయం వరకు హెలికాప్టర్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలించినట్టుగా చెప్తున్నారు. ఇంకా మరికొంతమందిని భూమార్గం, కాలినడక మార్గం ద్వారానే ఆ సేఫ్ ప్లేసెస్కి తీసుకురాగా మరికొంతమంది ఇంకా మిగిలి ఉన్నారు. వారి కోసం సహాయ చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు హిమాచల్ ప్రదేశ్ మండి, కుల్లు ఈ ప్రాంతంలో కొన్ని గ్రామాలు ఈ వరద ప్రవాహంలో కొట్టుకుపోయాయి. అక్కడ కూడా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. నలుగురు మృతి చెందినట్లుగా ఆ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించగా మరొక యాభై మంది గల్లంతైనట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా తెలియజేశారు. గల్లంతైన వారి కోసం ఆ వారిని కనిపెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరోవైపు ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతిన్న నేపథ్యంలో అక్కడ వెనువెంటనే ఆ కమ్యూనికేషన్ పునరుద్ధరించి వారికి సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆయా ప్రైవేట్ ఆపరేటర్లు సహా ఇటు బిఎస్ఎన్ఎల్కి కూడా ఆదేశాలు జారీ చేసింది. సో that వారున్న పరిస్థితిని కనీసం కమ్యూనికేట్ చేయడానికి, సహాయం అందుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ముందు దాని మీద ఫోకస్ చేస్తున్నారు. అయితే మరొక మూడు రోజుల పాటు అంటే ఆగస్టు ఐదో తేదీ వరకు ఇదే తరహా పరిస్థితి ఉంటుందని, భారీ వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ చెబుతోంది. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షపాతం కూడా నమోదు కావచ్చు. గరిష్టంగా ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తుంది. సో ఈ పరిస్థితుల్లో అక్కడ క్లౌడ్ బరస్ట్ అన్నది ఏర్పడితే గనక మరోసారి ఈ మెరుపు వరదలు, ఆ వరదల కారణంగా ఉత్పాతం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆస్తి నష్టాన్ని అయితే ఎలాగూ నివారించడం సాధ్యపడదు, కానీ ప్రాణ నష్టాన్ని నివారించవచ్చు. ఇప్పటికే వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఎక్కడైతే ఈ కొండ చర్యలు జారిపడే ప్రమాదం ఉందో, లేకపోతే ఈ వరద ప్రవాహ ఉధృతికి ఆ గ్రామాలు, రోడ్లు దెబ్బతినే అవకాశం ఉందో ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నాలు ఈ హిమాలయ రాష్ట్రాల్లో జరుగుతున్నాయి. అయితే కేవలం ఒక హిమాలయ రాష్ట్రాలే కాదు, మైదాన ప్రాంతాల్లో రాజస్థాన్ వంటి ఎడారి రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు అక్కడ ఇబ్బందులు సృష్టిస్తున్నాయి. రాజస్థాన్లో నలుగురు మృతి చెందినట్లు ఆ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. దేశ రాజధాని ఢిల్లీలోనూ వర్షాలు కురుస్తున్నాయి. కాకపోతే గత రెండు రోజులుగా పగటి సమయంలో వర్షం ఉండట్లేదు, కానీ రాత్రిపూట బీభత్సాన్ని సృష్టిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనూ వేర్వేరు ఘటనల్లో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు ఆ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో సైతం ఈ వర్షాల ప్రభావం, ఆ నదులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్న కారణంగా ఇబ్బందులు ఇవన్నీ కూడా తలెత్తుతున్నాయి. మొత్తంగా అయితే సహాయ చర్యలు కొనసాగుతున్నప్పటికీ ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఆ సహాయ చర్యలకు విఘాతం కలిగిస్తున్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా హెలికాప్టర్ ద్వారా చేపడుతున్న రెస్క్యూ ఆపరేషన్స్ ప్రతికూల వాతావరణంలో అనుకున్నంత ముందుకు సాగడం లేదు. కానీ ఈ ప్రతికూల వాతావరణంలో సైతం ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ వంటి కేంద్ర ప్రభుత్వ బలగాలు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం సహాయ చర్యల మీద నిమగ్నమై ఉంది. ప్రాణ నష్టాన్ని నివారించే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. ఇక మీదట రానున్న మూడు రోజుల వాతావరణ శాఖ హెచ్చరికలను దృష్టిలో పెట్టుకునైనా ప్రాణ నష్టం లేకుండా నివారించే ప్రయత్నాల్లో ఆయా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాలు ఉన్నాయి.
ఎస్ మహాత్మా.